హాయ్ అండి, welcome to my channel. So సాయంత్రం అయితే అయిందండి, టీ అయితే తాగాలి. బాబా టీ పెట్టాలా కాఫీ పెట్టాలా?
టీ ఏ పెట్టు.
కాఫీ పెట్టరాదు నువ్వు
ఇంక నేను పెడతాను, నువ్వెందుకు మళ్ళీ ఇక ఎప్పుడు నన్నే పెట్టమంటావు?
అంటే నేను ఓన్లీ టీ పెట్టడానికైనా ఉన్నానా ఏంది?
సరేలే పెట్టు, టీ
పెట్టు, కాఫీ పెట్టు నువ్వు.
పెట్టను నేను, నువ్వే పెట్టు, నువ్వే పెట్టు.
టీ పెట్టాలా? టీ పెడతామని. గ్లాసు గ్లాసి వాటర్ తాగినవా నువ్వు? Tea coffee.
నువ్వు జాడు కొడుతున్నావా లేకపోతే నడుస్తున్నావా?
అదేంది
నువ్వు జాడు కొడుతున్నట్టే అనిపిస్తలేదు అలా.
ఎప్పుడు వచ్చినా? మధ్యాహ్నం వచ్చినాదిరా. ఇప్పుడు ఇంకోసారి వస్తుంది, ఒకసారి వారంలో 2 సార్లు వస్తుందా?
ఎవరు
పైన ఉంటారు.
చెప్తుండ ఆయన?
అయిపోయింది. చెట్లు చూడు, పూలు మంచిగా వాటర్ చెట్లకు వాటర్ పట్టాలి.
లేరా చెట్లు అంటదు.
పొద్దున్న పట్టలేదు. వంకాయలు ఉన్నాయి కొన్ని, తెంపనా చైనా కూర?
ఇంకా ఏమొద్దు.
అదే వంకాయలు చీపురు లోపల పెట్టుకోరా.
మన వంకాయ దంప
ఏ పట్టు పువ్వు ఇట్లా చూపిస్తారా? పట్టరా, చాలానే ఉన్నాయి పట్టు, తెంపుతా పట్టు.
ఏమైంది?
నందా నేను తెంపు దగ్గర తీస్తున్నా ఆపేసిన
తీస్తున్నా.
లోపల పెట్టరా. తెంపుతున్నా వంకాయలు.
ఎందుకు అవసరమా
మరి రేపు ఏమి వండాలి కూర? కూరగాయలు ఉన్నాయా?
ఇప్పుడు వీడియోలో? ఎందుకు తర్వాత తెంపుదురే.
ఏం చేస్తున్నావు నడుగు? ఏం చేస్తున్నావు నడుగు?
ఏం చేస్తున్నావు?
పువ్వు చూపిద్దామని వాడిపోతుంది అది.
అయిందా టీ? అయిందా చూడు, అయితే పోయి.
డికాషన్ మసిలింది, పాలేస్తున్నా. మొత్తం ఒకటేసారి పెట్టేస్తుంది మళ్ళీ మళ్ళీ. టీ అవుతుంది, బయట ఊడ్చేసి వచ్చిన కదా. చాయ్ రెడీ. ఆపు. సో టీ అయితే తాగుతున్నానండి. సో చాలా బాగా కుదిరింది టీ అయితే ఈరోజు. నందా సౌండ్ చేయకు.
వాడు ఎప్పుడు కనీసం ఏదో ఒక చెప్పుట ఎప్పుడు ఖాళీగా ఉండనట్టుంది వాడు అసలు.
వాడు అసలు కాలు చెయ్యి అస్సలు ఊకొనే ఊకోదు, ఎప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. ఒక్క 2-3 నిమిషాలన్నా చూద్దాము కదలకుండా అనుకుంటా అస్సలు కనిపించడు వాడు.
రే పొట్టి, ఏం చేస్తున్నావా?
పిల్లలు అంటేనే అంత అల్లరే కదా పిల్లలు అంటే. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా? మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి అయితే మన వీడియోని అయితే షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. సో నేను ఇంకొకసారి మా ఆయన మీద ఫ్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. సో ఎలా చేస్తే బాగుంటుంది అనేది అయితే చిన్న కామెంట్ చేయండి, నేనైతే ట్రై చేస్తాను. సో ఈసారి చేసే ఫ్రాంక్ అయితే మా ఆయనని ఏడిపిద్దాం అనుకుంటున్నాను. అసలు చూడలేదు, ఒక్క 2 సార్లు చూసాను అంతే ఏడవడము. సో ఈసారి అయితే ఏడిపియాలి, అసలు అలా చేయాలన్నమాట. ఏదైనా చిన్న ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే చాలా ఎగ్జైట్ ఉన్నాను అనమాట. ఏం చేస్తే ఏడుస్తాడు, ఏం వీడియో చేస్తే ఏడిపియాలి అని చెప్పేసి అయితే ఫిక్స్ అయిపోయినా. సో మీకు ఏమన్నా అంటే నాకు ఐడియా అయితే వచ్చినాయి, 2-3 ఉన్నాయి. కాకపోతే మీరు ఇచ్చే దాంట్లో సెలెక్ట్ చేసుకుందాం అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అనమాట. సో మీకు ఏది అనిపిస్తే అదైతే చిన్న కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతవరకు ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.